శ్రావణ మాసం మొదలై ఇప్పటికే ఒక వారం గడుస్తుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ నెలలో ఏదైనా కార్యం మొదలుపెట్టినా మంచి జరగాలనే ఉద్దేశంతో ఏం చేసినా సరే అంతా శుభమే జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు శ్రావణ మాసంలో పూజలు చేయడం వలన ఇంట్లో సిరి సంపదలు వృద్ధిగా కలుగుతాయి. పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. శ్రావణ మాసంలో ఫలానా అని రోజు కాదు, కానీ ప్రతిరోజు నిష్టగా భక్తి శ్రద్ధలతో పూజలు చేసి వరలక్ష్మీదేవిని పూజ చేయడం వలన ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. అలాగే ఈ సీజన్లో మనం ఎక్కువగా వివాహ కార్యక్రమాలను చూస్తుంటాం. శ్రావణ మాసం వెనుక మనకు తెలియని కథలు చాలానే ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. శ్రావణ మాసం విశిష్టత గురించి చెప్పాలంటే మహాశివుడంతటి వాడే మంగళగౌరి వ్రతం చేసి త్రిపుర సంహారంలో విజేతగా నిలిచాడు. అసలు మంగళగౌరి వ్రతం ఎలా చేయాలి అనే ఆలోచన పాండవుల భార్య అయిన ద్రౌపదికి వచ్చింది. సోదర సమానుడైన శ్రీకృష్ణుడి దగ్గరికి ద్రౌపది వెళ్ళి మహిళలకు వైధవ్యాన్ని తొలగించే వ్రతం గురించి కోరగా ఆది పరాశక్తి అయిన మంగళగౌరి మహాదేవతను పూజించమని, మంగళగౌరి వ్రతం చేయమని చెప్పాడట. ఇంకా శ్రావణ మాసంకు సంబంధించి ఇటువంటి గొప్ప విషయాలు చాలానే ఉన్నాయి. అందుకే గ్రహరాజు అధిపతి అయిన మంగళవారంలో మంగళగౌరి వ్రతం మహిళలు చేస్తే వైధవ్యం ఉండదని, సిరి సంపదలతో పాటు సౌభాగ్యాలు వర్ధిల్లుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే వేద వాగ్నేయం శ్రావణ మాసంలోనే పుట్టిందని చెబుతారు. హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను అపహరించగా విష్ణుమూర్తి హయగ్రీవుడిగా వెళ్లి వేదాలను రక్షించాడు. వేదాలను సంరక్షించడానికి హయగ్రీవుడు అవతరించింది శ్రావణ శుద్ధ పౌర్ణమి రోజే. అందుకే వేదాధ్యాయానికి, జ్ఞాన సముపార్జనకు శ్రావణ మాసం అనుకూలమైందని చెబుతారు.